శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అందరూ చేసుకుంటారు. చేసుకోని వారు ఏ శుక్రవారమైనను వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొనవచ్చును. ఈ వ్రతము చేయు రోజు గృహిణులు తమ ఇంటిని శుభ్రముగా కడిగి తలస్నానము చేసి ఇంటిని ముగ్గులతోనూ మామిడి తోరణములతోనూ అలంకరించి శుభ్రమైన పట్టు వస్త్రములను కట్టుకొని ఒక పళ్ళెములో బియ్యము పోసి ఆ బియ్యముపై తమలపాకు ఉంచి వరలక్ష్మి ప్రతిమను కుంకుమతో అలంకరించి తమలపాకుపై ఉంచవలెను. తమలపాకు కొనను తూర్పుకు ఉంచవలెను. ఆవు నేతితో కానీ నూనెతో కానీ దీపారాధన చేసి వరలక్ష్మి పూజను ఈ విధముగా చేసుకొనవలెను. అందరికీ ఆ సిరుల తల్లి అనుగ్రహం కలగాలని, వరలక్ష్మి పూజ అందరూ సంతోషంగా చేసుకోవాలని ఆ భగవంతుని అనుగ్రహం అందరిపై ఉండాలి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ వరలక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి.